హాయ్, హలో, నమస్తే. నేను Chinmay and welcome back to Chinmai talks with you. చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఇంట్లో కూడా కృష్ణాష్టమి అంటే ఒక పెద్ద పండగ. పండగతో పాటు పని కూడా కదా. గోపిక అయితే ఒకలాగా, కృష్ణుడు అయితే ఇంకోలాగా. ఆ టైంకి కొంచెం గందరగోళం అనిపించిన ఆ తర్వాత ఆ మెమరీస్ గుర్తు తెచ్చుకుంటే భలే ఉంటాయి కదా. ఈరోజు కూడా మా ఇంట్లో ఒక గెటప్ కాదు, రెండు గెటప్లు. ఒకటి గోపిక, ఇంకోటి చిన్ని బుల్లి కృష్ణుడు. ఈ మూడు సంవత్సరాలు కూడా మా మైరని కృష్ణుడిలాగా రెడీ చేసుకున్నా. మరి ఈసారి కూడా అలానే చేద్దామని అన్నీ రెడీ చేసుకుంటే తీరా టైంకి వచ్చినాక అది నన్ను గోపిక చేయి మమ్మీ అని అడిగింది. మరి అంత ఇన్నోసెంట్గా అడుగుతుంది కాబట్టి ఇంకా తప్పకుండా గోపికలాగా చేయాల్సిందే. మరి ఇప్పటికిప్పుడు ఎలా అనుకుంటే అప్పుడు దిగింది మా మమ్మీ రంగంలోకి. ఇయ్యే ఇయ్యే అప్పటికప్పుడు నా పెళ్ళప్పటి పూల జడ సెట్ని తీసుకొని దానికి ఇంకా ఏవేవో అంటే చైన్లు, చెంపచెరాలు, హెయిర్ బ్యాండ్లు అన్నీ వీలైనవి అన్నీ తీసుకొని ఒక్కో దాంట్లో ఒక్కో పువ్వులు గుచ్చి మరి వడ్డానంలాగా, నెక్లెస్ లాగా, కిరీటం అండ్ చేతులకు కూడా రెడీ చేసింది. ఇంత జ్యువెలరీ అంతా కూడా ఒక్క నా పూల జడతోనే సెట్ అయింది అన్నట్టు. ఇన్ని చేసింది. మరి గోపిక డ్రెస్ ఎలా మమ్మీ అని అడిగితే మొన్ననే రాఖీకి తీసుకున్న డ్రెస్ మీద నా చున్నీ ఒకటి పాతది ఉంటే ఆ చున్నీ తీసుకొని కట్టి మొత్తానికి సెట్ చేసింది. టైం పట్టింది కానీ చూడ్డానికి మాత్రం ఫైనల్ లుక్ ఇట్లా వచ్చింది అన్నట్టు. అప్పుడే వచ్చింది నాకు ఇంకొక థాట్ ఏంటంటే, అరే ఫోటో స్టూడియోలో ఫోటో తీపిద్దాం కదా, మస్తు క్యూట్ ఉన్నది కదా అని. మళ్ళీ ఎప్పటి నుండో అనుకుంటున్నా నేను పిల్లల ఫోటోలు ఫ్రేమ్ కట్టించాలి అని, కానీ అసలు కుదరట్లే. అందుకే ఇప్పుడు ఎట్లనైనా తీపిద్దామని వెళ్ళినాం స్టూడియోకి. స్టూడియోకి వెళ్ళక ముందే నేనే ఓ ఫోటోగ్రాఫరే వింత వింత ఫోటోలు మరి తీసుకున్నా.
తిరుగు మళ్ళా తిరుగు తిరిగిడు మంచి నవ్వుకుంటూ తిరుగు. ఇప్పుడు నవ్వుడు, స్మైల్.
ఇంకా అంత రెడీ అయ్యాక ఫోటో స్టూడియోకి వెళ్తున్నాం. ఇంకా ఫోటో స్టూడియోకి వెళ్ళినాక స్మైల్ అనగానే ఉన్నట్టుండి మంచిగా నవ్వేది కాస్త. ఇదిగో ఇట్లా నవ్వుతాను.
గుడ్.
అబ్బో మైరాకి అసలు నవ్వు తెప్పించడానికి మాకు చాలా టైం పట్టింది, కానీ ఫైనల్గా మొత్తానికి వచ్చింది. చూడాలి ఆ ఫ్రేమ్ ఎట్లా ఉంటుందో కూడా. తర్వాత ఆ రోజంతా మైరా వాళ్ళ స్కూల్లో సెలబ్రేషన్స్ ఉండే, దాంతోనే అయిపోయింది. ఇంకా నిన్న అంటే కృష్ణాష్టమి రోజు అసలు కార్యక్రమం, నా రెండు నెలల కొడుకు సిద్ధాన్ని రెడీ చేయాలి కృష్ణుడిలాగా. వాడేమో ఇంతంతే ఉన్నాడు. ఆ దోతి ఎట్లా కట్టాలో తెలియక నేను అటు ఇటు అవుతుంటే మా చిన్నది వచ్చి మరి మా మైర నా దగ్గరికి వచ్చి మరి, మమ్మీ కృష్ణుడు ఉంటే గోపిక ఉండాలి కదా, మరి అందుకే ఫస్ట్ నాకు గోపిక చెయ్యి, నా గోపిక అయిపోయినాక తమ్ముని కృష్ణుడు చెయ్యి అట. ఏం లాజిక్ రా బాబు అనుకొని ఫస్ట్ కృష్ణుడి కన్నా ముందు మళ్ళీ గోపికనే రెడీ అయింది. దాని తర్వాత ఇప్పుడు అసలు ఏంది మొదలైంది, ఎట్లా కట్టాలి ఆ ధోతి. మన దగ్గర ఒక పాత బ్లౌజ్ ఉండే కృష్ణ కలర్లో, సో దాన్ని కడదామని ఎంత ప్రయత్నించినా అది అసలు కట్టొస్తలేదు. అందుకే ఇంక లాస్ట్కి ఎట్లా అట్లా కట్టినాం, కాదు కాదు చుట్టినాం.
ఇంకా మిగతా జ్యువెలరీ అంటే సాటిన్ రిబ్బన్ మీద ఒక స్టోన్ అతికించి మరి ఇట్లా చేతులకి కాళ్ళకి రెడీ చేసుకున్నాం. ఇంకా అలా అలా అన్నీ రెడీ అయిపోయినాయి అన్నట్టు. మళ్ళీ ఇప్పుడు అసలైన టాస్క్, బొట్లు కాటుకలు ఎట్లా పెట్టాలి. వాడు లేసున్నప్పుడా పెట్టలేం, పడుకున్నప్పుడు మళ్ళీ డిస్టర్బ్ చేస్తే ఎక్కడ ఏడుస్తాడో ఎక్కడ అంటుతుందో అసలు పోతుందా పోదా అని పెద్ద డౌట్ ఉండే. కానీ మొత్తానికి అది కూడా వాడు మంచిగా నిద్రపోయినాక హ్యాపీగా అన్ని బొట్లు కాటుకలు నాకు నచ్చినట్టు పెట్టుకున్నా. And here is the final look. మా చిన్ని కృష్ణ భలే సపోర్ట్ చేసిండు కూడా ఈ డ్రెస్ వేయడానికి. లాస్ట్కి గుర్తొచ్చింది నాకు, చిన్ని కృష్ణుడికి వెన్నెని నైవేద్యంగా పెట్టాలి కదా ఈరోజు అని. మా చిన్ని కృష్ణుడి ముందు ఇది చూపిస్తుంటే వాడు అస్సలు సపోర్ట్ చేయట్లేదు. పాపం అప్పటికే అలసిపోయింది చాలా. ఓ వాడి అలసటతో ఈ వీడియో కూడా ముగిసిపోయింది. సిద్ధాతో పాటు మేము కూడా చాలా అలసిపోయాం. సో ఇది here is the final look. ఇది గోపిక, ఇది కృష్ణుడు. పాపం అప్పటికే చాలా అలసిపోయి ఉన్నాడు, అందుకే ఎక్కువ ఇబ్బంది పెట్టలేదు. మేము కూడా ఈ వీడియోని ఇంతటితోని ముగించేస్తున్నా. And thank you for watching. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ కృష్ణాష్టమికి మీ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంది మీ పిల్లలతో అన్నది నాకు కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.